Students, welcome to Manabadi videos. Telangana EAPCET, Telangana EAMCET సంబంధించిన అఫీషియల్ కౌన్సిలింగ్ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యింది. దాంతోపాటు మీకు హెచ్ఎల్సీస్ అంటే help line centers for document verification సంబంధించిన లింక్ రిలీజ్ అయింది. మెయిన్ నోటిఫికేషన్ చాలా చేంజెస్ ఉన్నాయి నోటిఫికేషన్లో లాస్ట్ ఇయర్తో పోలిస్తే. సో ఆ నోటిఫికేషన్ చేంజ్ అయింది. తర్వాత మైనారిటీకి సంబంధించి నోటిఫికేషన్ ఒకటి రిలీజ్ అయింది. తర్వాత లాస్ట్ ర్యాంక్ స్టేట్మెంట్, ఇది ఆల్రెడీ నేను మన టెలిగ్రామ్ ఛానల్లో పెట్టున్నాను. So last rank statement first phase, second phase, final phase అంటే 2023లో ఏ ర్యాంక్ హోల్డర్స్కి ఏ కాలేజ్లో సీట్ వచ్చింది, ఏ కోర్సులో సీట్ వచ్చింది అనే డీటెయిల్స్ కూడా వాళ్ళు క్లియర్గా రిలీజ్ చేశారు. అయితే ముందుగా మనం నోటిఫికేషన్లో ఒకసారి పూర్తిగా చూద్దాము. సో ఫస్ట్ టైం వచ్చిన స్టూడెంట్స్ ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్క స్టూడెంట్కి మనము కౌన్సిలింగ్ సంబంధించి గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో నేను ఇచ్చిన గైడెన్స్ ద్వారా చాలామంది స్టూడెంట్స్ లాస్ట్ ఇయర్ టాప్ కాలేజ్లో చేరడం జరిగింది. సో కాబట్టి ఈసారి మీరు కూడా అలా టాప్ కాలేజ్లో చేరాలంటే A to Z guidance కావాలంటే ఏమీ చేయాల్సిన అవసరం లేదు, డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. ఫ్రీగా మీకు యూట్యూబ్లోనే మీకు నేను మెంటర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. తర్వాత డాక్యుమెంట్స్, ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అన్ని నేను పెట్టాలంటే టెలిగ్రామ్ ఛానల్లో పెడుతూ ఉంటాను. దాని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. దాన్ని ఒకసారి దాంట్లో కూడా జాయిన్ అయితే డాక్యుమెంట్స్ అని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే నోటిఫికేషన్స్, ఏదైనా ఇంపార్టెంట్ నోటిఫికేషన్స్ సడన్గా ఎంసెట్ వాళ్ళు ఈ రోజు కౌన్సిలింగ్ క్యాన్సిల్ అయిందని లేకపోతే ఇంకేదైనా అప్డేట్ చేస్తుంటారు, వాళ్ళు మీకు నోటిఫికేషన్ పంపారు. నేను మీకు పంపించాలంటే ఖచ్చితంగా మీరు ఒక మొబైల్ యాప్ ఉండాలి. ఆ మొబైల్ యాప్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, దాంట్లో దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. దాని నుంచే మీకు నోటిఫికేషన్స్ అన్ని నేను పుష్ చేయగలుగుతాను. మిగతా ఏ మోడ్లో కూడా టెలిగ్రామ్లో కానీ లేకపోతే యూట్యూబ్లో కానీ నోటిఫికేషన్స్ రావడం చాలా తక్కువ. 1 or 2 3 videos తప్పితే మిగతా వాటిని రావు. సో ఫైన్ స్టూడెంట్స్, ముందుగా అయితే ఎంసెట్ డీటెయిల్డ్ నోటిఫికేషన్ చూద్దాము. సో ఈ రోజు నుంచి మీకు కంప్లీట్గా counselling end to end process పైన గైడెన్స్ ఉంటుంది. సో మన ఛానల్ అయితే ఫాలో అవుతుంది. ఫైన్ స్టూడెంట్స్, చాలా వరకు చాలా చేంజెస్ చేయడం జరిగింది. ఫస్ట్ చేంజ్ వచ్చేసి తెలంగాణ స్టేట్ నేమ్ని టీజీ కింద కన్వర్ట్ చేయడం జరిగింది. అది అందరికీ తెలిసిందే. సో టీజీ ఈఏపీ సెట్, అంతకుముందు మీరు ఎగ్జామ్స్ రాసేదాకా టీఎస్ ఈఏపీ సెట్ ఉండేది. దీన్ని ఇప్పుడు టీజీ ఈఏపీ సెట్ కింద కన్వర్ట్ చేశారు. దానికి సంబంధించిన వెబ్సైట్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది, tgeapcet.nic.in. Then candidates ఎవరికైతే 45% సెక్యూర్ చేశారు ఈఏపీ సెట్లో వాళ్ళందరూ, ఇది ఓసీకి సంబంధించి వాళ్ళు మాత్రమే క్వాలిఫైడ్, మిగతా వాళ్ళందరూ not qualified. And 40% others అంటే ఓసీ కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా 40% వాళ్ళు క్వాలిఫైడ్, not others. So ఇది మనకు first phase, second phase, third phase సంబంధించిన కౌన్సిలింగ్ నోటిఫికేషన్. ఈ డేట్స్ ఆల్రెడీ మనం రిలీజ్ చేసాం కాబట్టి దీని డేట్స్ ఎక్కువ చెప్పను. దీంట్లో ఉండే మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను. 27th నుంచి మనకు కౌన్సిలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత హెల్ప్ లైన్ సెంటర్స్కి వెళ్ళి మీ సర్టిఫికేట్స్ వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మీరు ఎక్సర్సైజింగ్ ఆప్షన్స్ అంటే మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగిన తర్వాత మీకు ఒక ఆర్ఓసి ఇస్తారు, రిసిప్ట్ ఆఫ్ సర్టిఫికేట్స్. దాన్ని తీసుకొని మీకు ఏది first best college, second college ఏది, థర్డ్ కాలేజ్ ఏంటి అనే ప్రయారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఫ్రీజింగ్ ఆప్షన్స్ అని చెప్పి ఉంటుంది. అంటే మీరు చేసిన ఎక్సర్సైజింగ్ అంటే నా ఫస్ట్ కాలేజ్ ఇది, సెకండ్ కాలేజ్ ఇది అని చెప్పేసి దానికి డేట్ ఇదనమాట. సో దీని తర్వాత మళ్ళీ ఫ్రీజ్ చేయడానికి ఉండదు. ముందు ఫ్రీజ్ చేస్తే మాత్రం మళ్ళీ ఎడిట్ చేయడానికి ఉండదు. తర్వాత ప్రొవిజనల్ అలాట్మెంట్ లెటర్ అంటే మీకు ఏ కాలేజ్లో సీట్ వచ్చింది అనేది 12th July రోజు తెలిసిపోద్ది. And payment of tuition fee వచ్చి 12th July to 16th July లోపల కట్టుకోవాలి. ఇది ఫస్ట్ ఫేజ్కి సంబంధించి. అయితే దీంట్లో ఉన్న ప్రతి ఒక్క ఎలిమెంట్ గురించి నేను డీటెయిల్డ్గా మళ్ళీ ఇంకొక వీడియోస్ ప్రతి ఒక్క దాని గురించి వీడియోస్ చేస్తాను. కాబట్టి మన ఛానల్లోనే వస్తూనే ఉంటాయి ఆ వీడియోస్ అని కూడా, వాటిని కూడా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మంచి సీట్స్ పోగొట్టుకుంటారు కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. నా ఫస్ట్ ఫేజ్ అయిపోయింది, ఇప్పుడు సెకండ్ ఫేజ్కి వెళ్తాం. సెకండ్ ఫేజ్ డేట్స్ అని కూడా ఇచ్చారు. ఈ డేట్స్ ఆల్రెడీ ఈ సర్టిఫికేట్ నేను అక్కడ పెడతాను, మీకు ఈ నోటిఫికేషన్ మీకు టెలిగ్రామ్లో ఉంటుంది కాబట్టి ఒకసారి డేట్స్ అన్ని చూసేసుకోండి. మరి సెకండ్ ఫేజ్కి ఎవరు వెళ్ళాలి, ఫస్ట్ ఫేజ్లో ఉండే వాళ్ళు వెళ్ళాలా లేకపోతే సెకండ్ ఫేజ్కి సపరేట్గా వెళ్ళాలా అనే దాని గురించి నేను ఒక క్లారిటీ ఇవ్వబోతున్నాను. ఇప్పుడు ఒకసారి చూడండి, ఇక్కడ ఫస్ట్ ఫేజ్ నుంచి సెకండ్ ఫేజ్కి వెళ్ళాలి అంటే మీరు క్యాండిడేట్స్ ఎవరికైతే సీటు వచ్చి కానీ జాయిన్ కాలేదు, జాయిన్ కాని వాళ్ళు అంటే ఫస్ట్ ఫేజ్లో మీకు ఒక సీట్ వచ్చింది, సమ్ ఏ అనే కాలేజ్లో వచ్చింది, మీకు నచ్చలేదు ఏ అనే కాలేజ్, మీకు వేరే కాలేజెస్ కావాలి ఏ అనేది తప్పితే, అట్లాంటి వాళ్ళందరూ సెకండ్ ఫేజ్కి వెళ్ళొచ్చు. తర్వాత who not secured but got their certificates verified, so వాళ్ళకి ఎవరికి సీట్ రాని వాళ్ళు అంటే సీటు వచ్చి నచ్చని వాళ్ళు, సీట్ రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెరిఫికేషన్ చేయించుకున్న వాళ్ళు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ వాళ్ళు కూడా సెకండ్ ఫేజ్కి వెళ్ళొచ్చు. Who have not exercise the option so far but got the certificates verified, so అసలు కంప్లీట్గా మీరు ఆప్షన్స్ అనేది పెట్టలేదు, వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టలేదు, నాకు ఈ కాలేజ్ కావాలి ఈ కాలేజ్ కావాలని, అలాంటి వాళ్ళు సెకండ్ ఫేజ్కి వెళ్ళొచ్చు. తర్వాత మీరు సీటు వచ్చింది కానీ సెల్ఫ్ రిపోర్టింగ్ అండ్ ఇవ్వలేదు మీరు, అంటే ఇప్పుడు మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ పోయి మీ కాలేజ్లో మేము జాయిన్ అవుతున్నామని చెప్పారు అంటే మీకు ఆ కాలేజ్ సీటు ఫైనల్ అయిపోద్ది. కాబట్టి మీరు ఫస్ట్ ఫేజ్లో నచ్చకపోతే సెకండ్ ఫేజ్ వెళ్ళే వాళ్ళు ఎవరు కూడా సెల్ఫ్ రిపోర్టింగ్ చేయకూడదు. సో ఇలాంటి వాళ్ళందరూ కూడా వెళ్ళొచ్చు. Then NCC and sports candidates whose certificates were submitted and got verified during first phase counselling have to access options in the second phase and final phase to consider the candidature for NCC sports వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, తర్వాత ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో సెకండ్ ఫేజ్ వాళ్ళందరూ కూడా సెకండ్ ఫేజ్కి వెళ్ళొచ్చు అనమాట. అలాగే సేమ్ మనకు ఫైనల్ ఫేజ్ కూడా ఉంటుంది. సో ఈ ఫస్ట్ ఫేజ్కి సంబంధించిన సీట్స్ అలాట్మెంట్ మన 12th July ఏదైతే ఉందో ఆ 12th July రోజు మనకు తెలిసిపోద్ది ఏ సీట్స్ వచ్చిందని. మరి అలాట్మెంట్ ఆఫ్ సీట్స్ మనకు 12th July తర్వాత తెలిసిన తర్వాత మీకు ప్రొవిజనల్ అలాట్మెంట్ లెటర్ అనేది ఒకటి ఇస్తారు. ప్రొవిజనల్ అలాట్మెంట్ లెటర్ అంటే మీకు ఈ కాలేజీలో సీట్ వచ్చిందని అర్థం అనమాట. సో ఇది వచ్చిన తర్వాత మీరు ఇమీడియట్గా ఫీజు అనేది కట్టాలి. నామినల్ ఫీజు ఒకటి ఉంటుంది. మీకు ఆ సీట్ నచ్చినా నచ్చకపోయినా మాత్రం ఖచ్చితంగా అదైతే కట్టాలి. సో ఇక్కడ చూడండి, pay the tuition fee mention the provisional allotment letter through online with the prescribed time and self-reporting through the online system and candidates login and take admission number to confirm the provisionally allotted seats, take the printout. The candidate with zero tuition fee mentioned on provisional allotment letter shall perform the self-reporting within the prescribed date and system is in candidates and take admission number to confirm provisional allotted seats, take the printout. So ఇదేంటంటే మీకు ప్రొవిజనల్ లెటర్లో ఎంత ఫీజు కట్టాలి అని చెప్పేసి వాళ్ళు క్లియర్గా ఇస్తారు. సో మీరు ఒక్కసారి ఫీజు కడితే అప్పుడు మీకు ఆ సీట్ ఏదైతే ఉందో కన్ఫర్మ్ అయిపోతుంది, ఆ కాలేజ్లో కన్ఫర్మ్ అనేది అవుతుంది. మరి ఎంతెంత కట్టాలి అంటే మినిమం ఇక్కడ ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5,000 రూపీస్ కట్టాలంది అండ్ 10,000 అదర్స్ వాళ్ళకేమో 10,000 ఉంది. Along with the tuition fee where the tuition fee to be paid by the candidate is less than 5,000 and 10,000. The same will be returned back to the candidate who reported the college after final phase. If the candidate did not report at allotted college, the same will be forfeited. So ఇక్కడ చూడండి, మీరు ఖచ్చితంగా ఈ ఫీజు కట్టిన తర్వాత మీకు ఫైనల్ ఫేజ్ తర్వాత ఈ అమౌంట్ ఏదైతే ఉందో ఈ కట్టిన అమౌంట్ని మళ్ళీ గవర్నమెంట్ రీఫండ్ చేస్తుంది. మీరు ఇన్ కేస్ ఒకవేళ ఈ ఫీజు కట్టలేదు అంటే మీరు ఇటువంటి పరిస్థితుల్లో మీకు కాలేజ్ సీట్ అనేది ఉండదు. ఏ ఫస్ట్ ఫేజ్ కానీ సెకండ్ ఫేజ్ కానీ ఏది కూడా ఈ కాలేజ్ ఇదైతే ఉండదన్నమాట. తర్వాత సో ఇప్పుడు చాలామందికి డౌట్ వస్తుంది, సార్ నాకు ఇప్పుడు డబ్బులు కట్టేశాను, మరి నేను నాకు కాలేజ్ సీట్ నాకు ఇష్టం లేదు, మరి నేను సెకండ్ ఫేజ్కి వెళ్ళాలనుకుంటున్నాను, మరి నా డబ్బులు వెనక్కి వస్తాయా లేదా, లేదా నా ఫీజు నేను కట్టాలా వద్దా? ఖచ్చితంగా అయితే ఈ ఫీజు అయితే ఈ 10,000 5,000 రూపీస్ అయితే ఖచ్చితంగా కట్టాలి. కట్టిన తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే మీరు పోయి కాలేజ్లో రిపోర్టింగ్ చేయాలి. రిపోర్టింగ్ అనేది ఇంపార్టెంట్. మీరు కాలేజ్లో రిపోర్టింగ్ చేయకపోతే మీరు సెకండ్ ఫేజ్కి ఆటోమేటిక్గా వెళ్ళిపోవచ్చు. సెకండ్ ఫేజ్కి ఒక్కసారి మీరు పెట్టుకున్నారంటే ఆటోమేటిక్గా ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ని క్యాన్సిల్ చేయడం జరుగుతుందన్నమాట. అలాగే ట్యూషన్ ఫీని కానీ మీరు అలాటెడ్ సీట్ స్టాండ్స్ కట్టకపోతే, ఫస్ట్ టైం కట్టకపోతే మీకు కంప్లీట్గా సీట్ అనేది క్యాన్సిల్ చేయడం జరుగుతుంది అని చెప్పి క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మీరు ఇన్ కేస్ అంటే ట్యూషన్ ఫీతో పాటు మీకు మాకు ఇంట్రెస్ట్ లేదు దేని వేరే దానికి వెళ్ళటానికి, అంటే ఫస్ట్ ఫేజ్లో మా కాలేజ్లో ఇంట్రెస్ట్ లేదు అనే దానికి మీరు అక్కడ అండర్టేకింగ్ అనేది కూడా ఒకటి ఇవ్వాల్సి వస్తుంది అనమాట. అంటే డిగ్రీకి జాయిన్ అవ్వాలనుకునే స్టూడెంట్స్ ఎవరైతే దోస్లో జాయిన్ అనుకున్న వాళ్ళు అండర్టేకింగ్ కూడా ఒకటి ఇవ్వాల్సి వస్తుంది అనమాట. తర్వాత if after the first phase if the candidate cancels admission through online after payment of tuition fee and excess options is subsequent phases if any tuition fee paid earlier shall be considered for subsequent allotment seat. So ఇప్పుడు మీరు 10,000 రూపీస్ 5,000 రూపీస్ కట్టారు ఫస్ట్ ఫేజ్లో, కాలేజ్లో రిపోర్ట్ చేయలేదు, సెకండ్ ఫేజ్కి వచ్చారు, సెకండ్ ఫేజ్లో మీకు సీట్ వచ్చింది. మరి ఆ 10,000 5,000 ఇస్తారంటే ఎస్ ఇస్తారు. సో అదే క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారు. అదే సేమ్ సెకండ్ ఫేజ్లో థర్డ్ ఫేజ్లో కూడా సేమ్ జరుగుతుంది. మరి సెకండ్ ఫేజ్లో ఇప్పుడు మనకు సీట్ అలాట్మెంట్ జరుగుతుందంటే 24th July, first phase ఏమో 12th July ఉంటుంది, సెకండ్ ఫేజ్ వచ్చేసి 24th July ఉంటుంది. సో 24th July అప్పుడు కూడా మీకు నాకు సీట్స్ అవసరం లేదు, నేను థర్డ్ ఫేజ్కి వెళ్తాను అని చెప్పి థర్డ్ ఫేజ్ వాళ్ళకి వెళ్ళారనుకోండి, థర్డ్ ఫేజ్లో ఫైనల్ ఫేజ్ అనేది ఫైనల్ ఫేజ్లో మళ్ళీ మీకు సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. అది ఎప్పుడు జరుగుతుందంటే 5th August 2024 రోజు మీకు ఫైనల్ ఫేజ్లో జరిగిపోద్ది. సో ఇవన్నీ చేయాలంటే మీరు ఏం చేయాలంటే ఫస్ట్ మీరు రిజిస్టర్ చేసుకోవాలి వెబ్సైట్లో. రిజిస్టర్ చేసుకున్న తర్వాత మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరగాలి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగేటప్పుడు మీరు తీసుకెళ్లాల్సిన సర్టిఫికేట్స్ ఆల్రెడీ నేను చెప్పున్నాను, మళ్ళీ ఒక్కసారి చెప్తాను. EAPCET rank card కావాలి, హాల్ టికెట్ కావాలి, ఆధార్ కార్డు కావాలి, మూడు ఒరిజినల్, ఎస్ఎస్సి ఒరిజినల్ కార్డు కావాలి, ఎస్ఎస్సి ఒరిజినల్ సర్టిఫికేట్ కావాలి, ఇంటర్మీడియట్ ఒరిజినల్ సర్టిఫికేట్. ఇది బిగ్ మెమో ఉంటుంది, షార్ట్ మెమోస్ అని రెండు ఉంటాయి, అవి కాకుండా బిగ్ మెమో రెండు కలిపి ఒక దాంట్లో ఉంటుంది, అది కావాలి. 6 to intermediate study certificates కావాలి. ఏ స్కూల్లో చదివారో ఆ స్కూల్స్ అన్నీ, ఒక స్కూల్లో చదివితే ఒకటి, లేదు 6th 7th ఒక స్కూల్లో, మిగతా వేరే స్కూల్స్ అంటే ఆ స్కూల్ సర్టిఫికేట్స్ కావాలి. టీసీ కావాలి, ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్. ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ దేని కావాలి మీకు? 10th ఉంటుంది, లేకపోతే దాని ప్రీవియస్ ఏదైనా వేరే వేరే స్కూల్స్లో చదివితే ఆ క్లాసెస్వి కావాలి, ఇంటర్మీడియట్ కావాలి, అన్ని టీసీలు తీసుకెళ్ళాలి. తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ ఎప్పటి నుంచి 1/1/2024 పైన ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలి. ఎవరు అప్లై చేసుకోవాలి ఇన్కమ్ సర్టిఫికేట్ అంటే 2 lakhs లోపల బిలో ఎవరికైతే ఇన్కమ్ ఉంటుందో, మాకు ఫీ రింబర్స్మెంట్ కావాలనుకున్న వాళ్ళందరూ కూడా ఈ ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి. లేదంటే మీకు ఫీ రింబర్స్మెంట్ రాదు. 2 lakhs ఉండాలి సంవత్సరానికి ఇన్కమ్ ఫాదర్ది మదర్ది. తర్వాత ఈడబ్ల్యూఎస్ కోటాలో మీరు తీసుకున్న వాళ్ళు EWS 14 EWS asset certificate issue by tahsil valid for the 24-25 applicable. ఈడబ్ల్యూఎస్లో ఉన్న వాళ్ళు ఎప్పటి నుంచి తీసుకోవాలి? 1 ఏప్రిల్ నుంచి, 1 ఏప్రిల్ 2025 తర్వాత తీసుకోవాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ ఎవరికైనా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి క్యాస్ట్ సర్టిఫికేట్, ఇది మీకు ప్రీవియస్ ఉన్నా సరిపోతుంది, కానీ లేటెస్ట్గా ఉంటే ఇంకా బెటర్. ఆ తర్వాత residence certificate for proceeding to qualify in case where the candidate has no institutional education. In case ఒకవేళ మీరు ఏ ఇంటర్మీడియట్ కాలేజ్ చదువుకోకుండా ప్రైవేట్గా చదివితే వాళ్ళు మాత్రమే ఈ 7 ఇయర్స్ నుంచి నేను ఫలాని తెలంగాణలో ఉంటున్నాను అని రెసిడెన్షియల్ సర్టిఫికేట్ తీసుకోవాలి. అలా కాకుండా బయట ఏపీ కానీ వేరే స్టేట్స్ నుంచి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ స్టేట్ నుంచి రెసిడెంట్ సర్టిఫికేట్ తీసుకోవాలన్నమాట. అక్కడ 10 ఇయర్స్ ఉన్న ఏదైతే ఆ స్టేట్లో ఉన్నట్టు ఒక రెసిడెంట్ సర్టిఫికేట్ కానీ, లేకపోతే ఎంప్లాయర్ సర్టిఫికేట్ కానీ, అంటే వాళ్ళ పేరెంట్స్ ఎక్కడైతే పనిచేశారో ఆ పనిచేసిన ఎంప్లాయర్ సర్టిఫికేట్ ఎవరైతే ఉంటుందో వాళ్ళు తీసుకోవాలి. అయితే ఎంప్లాయర్ సర్టిఫికేట్ ప్రైవేట్ కంపెనీస్ కూడా వర్కౌట్ చేస్తారంటే కాదు, only state, central government, public sector, ఇట్లా యూనివర్సిటీస్, తర్వాత ఇలాంటి గవర్నమెంట్కి సంబంధించిన వాటిలో ఉన్న వాటికి మాత్రం తీసుకోవాలి. అండ్ మైనారిటీస్ వాళ్ళకి మాత్రం ఎస్ఎస్సి టీసీ పైన రాసి ఉంటుంది వీళ్ళు మైనారిటీ అని, అది తీసుకొని పోతే సరిపోద్ది. Physically handicapped, children of armed forces CAP అంటారు, ఎన్సీసీ స్పోర్ట్స్ కోటాలో, ఆంగ్లో ఇండియన్ కోటాలో కావాలనుకున్న వాళ్ళందరూ కూడా దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి. దీనికి సంబంధించి పూర్తిగా నేను ఇంకొక వీడియో చేస్తున్నాను, దాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూసుకోండి. తర్వాత వీళ్ళకి అలాట్మెంట్ ఆఫ్ ఈ ఎన్సీసీ స్పోర్ట్స్ వీళ్ళందరికీ కూడా డేట్లు మారుతాయండి. వీళ్ళందరూ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఒక దగ్గరే జరుగుతుంది. అదే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, తర్వాత children of armed forces, NCC sports వీళ్ళందరూ కూడా ఒక్క చోట, అది కూడా గవర్నమెంట్ పాలిటెక్ మాసబ్ ట్యాంక్. మీరు వేరే వేరే హెచ్ఎల్సీ సెలెక్ట్ చేసుకోవడానికి లేదు, ఓన్లీ ఇది ఒక్కటే సెలెక్ట్ చేసుకోవాలి. మరి ఈ సెలెక్ట్ చేసుకుని ఈ డేట్లన్నీ కూడా, ఈ స్లాట్ టైమింగ్స్ అన్నీ కూడా ఈ రకంగా స్లాట్ టైమింగ్స్ ఇచ్చారు మీకు. ఒకసారి చెక్ చేసుకోండి స్లాట్ టైమింగ్స్. నేను ఈ డాక్యుమెంట్ని దీంట్లో పెడతాను టెలిగ్రామ్లో, చెక్ చేసుకోండి. ఇది ఓవరాల్గా. మిగతా వాళ్ళందరూ కూడా హెచ్ఎల్సీ వాళ్ళ ఆప్షన్స్ ఇచ్చారు మనకు, ఎక్కడెక్కడ చేసుకోవచ్చు అని చెప్పేసి. ఆ హెచ్ఎల్సీ ఆప్షన్స్కి వెళ్ళి హెచ్ఎల్సీలో మీరు అక్కడికి వెళ్ళేసి ఆ దగ్గర ఏదైతే ఉందో ఆ దగ్గర ఉన్న హెచ్ఎల్సీ ఏదైతే ఉందో దాంట్లోకి వెళ్ళి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఈ హెచ్ఎల్సీని ఎక్కడ సెలెక్ట్ చేసుకోవాలి అండి అంటే మీరు ఇప్పుడు నేను ఇందాక చూపించిన వెబ్సైట్ ఏదైతే ఉందో ఆ వెబ్సైట్కి వెళ్ళి చేసుకోవాలి. సో ఆదిలాబాద్, మంచిర్యాల, నిర్మల్, హైదరాబాద్, మేడ్చల్, హైదరాబాద్, తర్వాత హైదరాబాద్ చాలా ఉన్నాయి, జగిత్యాల ఉంది, కరీంనగర్ ఉంది, సిరిసిల్ల ఉంది, ఖమ్మం ఉంది, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, జోగులాంబ, వనపర్తి, మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట్, నల్గొండ, సూర్యాపేట, భువనగిరి, కామారెడ్డి, నిజామాబాద్, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, వీటన్నిటిలో కూడా హెచ్ఎల్సీలు ఉన్నాయి. సో ఈ డాక్యుమెంట్ కూడా నేను ఆల్రెడీ టెలిగ్రామ్లో పెట్టేస్తున్నాను, ఒకసారి డౌన్లోడ్ చేసుకుని ఖచ్చితంగా హెచ్ఎల్సీ మీరు చూస్ చేసుకుంటేనే మీరు నెక్స్ట్ ప్రొసీడ్ అవుతారు. దీంట్లో నేను చెప్పిన దాంట్లో ఏది మిస్ చేసినా కూడా మీకు సీటు పోద్ది. నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్నీ కూడా ప్రతి ఒక్క వీడియోని మీరు ఫాలో అవ్వండి. ప్రతి ఒక్క దాంట్లో డీటెయిల్గా, ఒక్కొక్క దాంట్లో డీటెయిల్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. So all the best students, thank you very much.